మనం వరంగల్ నగరాన్ని డ్రగ్స్ రహిత నగరంగా తీర్చిదిద్దడానికి మేము వరంగల్ పోలీస్ ఒకటి తీర్మానం చేసుకున్నాము. మా డివిజన్ ఆఫీసర్స్, మా ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్, స్టాఫ్ అందరితోని వరంగల్లో ఏ రకమైనటువంటి డ్రగ్స్, దాంట్లో మనకు ముఖ్యంగా గాంజా అనేటువంటిది ఉన్నది. సో ఈ గాంజా లేకుండా చేయాలి అని చెప్పేసి మేము ఒకటి ప్లాన్ తయారు చేశాము. అందులో భాగంగా మరి ఎవరైతే మరి యూత్కు, పిల్లలకు గాంజాయి సప్లై చేస్తున్నారో వాళ్ళపైన నిఘా పెట్టాము. మొన్న మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక 2 డేస్ బ్యాక్ ఒరిస్సాకు చెందినటువంటి ఒక ఇద్దరు యువకులను కూడా మరి అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర 26 కేజీల గాంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళను జైలుకు పంపడం జరిగింది. వాళ్ళపైన పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మట్టెవాడ పోలీస్ స్టేషన్లో కూడా జస్ట్ 3 డేస్ బ్యాక్ ఒక కేసు పెట్టడం జరిగింది. సో ఎక్కడ ఎవరైనా గాంజాయి అమ్మడం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, కన్జంప్షన్ కానీ చేస్తే డెఫినెట్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాము. రెండో వైపు మేము అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా కాలనీలలో కూడా వెళ్ళి మరి ప్రజలకు కొంత అవగాహన కల్పిస్తున్నాము. ఈ డ్రగ్స్ పైన, ఎస్పెషల్లీ గాంజా పైన అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్ కూడా చేస్తున్నాము. మన పోచం మైదాన్ సెంటర్లో ఒక పెద్ద ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మా సిపి గారి ఆదేశాల మేరకు మేము అన్ని రకాల ఎఫర్ట్స్ చేస్తున్నాము. మేము ఈ వరంగల్ నగరంలో గాంజా లేకుండా, అదేవిధంగా వేరే ఇతర డ్రగ్స్ లేకుండా చేయడానికి మేము కృషి చేస్తున్నాము. దీంట్లో అందరూ ప్రజలు కూడా సహకరించాలి. ఎక్కడైనా అమ్ముతున్నట్టు, గాంజా అమ్ముతున్నట్టు, లేకుంటే గాంజా స్మోక్ చేస్తున్నట్టు కానీ, ఇంకేదైనా యూజ్ చేస్తున్నట్టు కానీ మరి తెలిస్తే మరి పోలీస్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి ఈ నగరాన్ని మరి గాంజా రహిత నగరంగా చేయడంలో ప్రజలు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.